అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మంత్రాలకి చింతకాయలు రాలవు, ఇది వాస్తవం. ఇది ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా కానీ ఏదో క్షుద్ర పూజలు చేస్తేనో, లేకపోతే వశీకరణ మంత్రాలు చదివితేనో, లేకపోతే ఇంకేదో యాగాలు చేస్తేనో రాజకీయాలు మారవు, రాజకీయాలని శాసించచాలరు. ఇది ప్రజాస్వామ్యం, ప్రజలే అంతిమ నిర్ణేతలు. వాళ్ళే ఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చాలి, ఏ ప్రభుత్వాన్ని అధికారం నుంచి దించాలి అనేది ప్రజలే నిర్ణయిస్తారు. ఆయన ఇంత పెద్ద విభూతి రేఖలు పెట్టేసి, అంత పెద్ద మాలలు మెడలో తగిలిచ్చేసుకొని, నేను ఒక పెద్ద స్వామీజీని, నేను పలానా చెప్తే పలానా జరిగింది, ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి కూతలు కూసినంత మాత్రాన ప్రజలు వాటిని గుడ్డిగా నమ్మేసేసి వాళ్ళు చెప్పినట్టుగా వినేసి ఓటేస్తారనుకోవటం వాళ్ళ మూర్ఖత్వం. ఇదంతా ఏంటంటే కూటి కోసం కోటి విద్యలు అంటారు. వీళ్ళు మోసపు బతుకు, మోసం చేయటం, అమాయకుల్ని వాళ్ళ వల్ల వేసుకోవటం, వాళ్ళ దగ్గర లక్షలు లక్షలు గుంజేయటం. ఏదో నాలుగు మాటలు చెప్తే దాంట్లో ఒకటన్నా తగలకుండా పోతే, అంటే చెప్తారు కదా, చీకట్లో రాయి వేస్తే ఏదో ఒకటి తగలద్దు కాబట్టి అది నేనే చేశాను, నా వల్లే జరిగింది. కేసీఆర్ గారు 50 ఏళ్ళ పాటు తెలంగాణని పరిపాలిస్తారు అని చెప్పినాడు గతంలో. తర్వాత 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉంటాడు. అక్కడ కేసీఆర్ ఓడిపోయాడు. తర్వాత నిన్న మొన్న ఒక టీం ఐపీఎల్లో గెలిసద్ది, అది కూడా ఓడిపోయింది రాత్రి. అంటే ఇలా ఉంటాయి అన్నమాట. వాళ్ళు చెప్పేది ఏంటంటే పబ్లిసిటీ కోసం, ప్రజలను నమ్మించడం కోసం. ఎప్పుడు జనాల్లో ఉండాలి. ఎవడో ఒకడు అమాయకుడు పడిపోతాడు వాళ్ళ ఉచ్చులో, వాడిని పడ్డోడిని శాంతం నాకేస్తారు. వాళ్ళ ఫీజులు మామూలుగా ఉండవు. ఎంట్రీ ఫీజే ఒక 20,000 30,000 ఉంటుంది. ఆ తర్వాత వాడికి ఆ పూజ చేసుకోండి, ఈ పూజ చేసుకోండి, లేకపోతే అలా చేసుకోండి, నీకు ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది అని చెప్పేసి వాడిని శాంతం నాకేస్తారు. ఆ కుటుంబం దివాలా తీసే కాడికి వెళ్ళిపోద్ది. చాలామంది స్వామీజీలు ఈ మధ్య చూస్తున్నాము, రాజకీయాలు మాట్లాడేస్తున్నారు. అల్లా ఆయనే ముఖ్యమంత్రి, ఈయనే ముఖ్యమంత్రి. ఎలా తెలుస్తుందండి వీళ్ళకి? 5 కోట్ల మంది ప్రజల యొక్క మనోభావాల్ని వీళ్ళు ఏ విధంగా అర్థం చేసుకోగలుగుతున్నారు? 5 కోట్ల మంది ప్రజల మనోభావాలు అర్థం చేసుకోగలిగినట్టు అయితే సృష్టికే ప్రతి సృష్టిని క్రియేట్ చేయొచ్చు. ఆయన నిజంగా దేవుడే. కరోనా ఎక్కడి నుంచి వచ్చేది, విపత్తులు ఎక్కడి నుంచి వచ్చేయి, వాయుగుండాలు ఎక్కడి నుంచి ఏర్పడేయి, ఇంత ఎండలు ఎక్కడి నుంచి కాసేయి, ఆయన అంత మనోభావాలని వాళ్ళ మనసులో ఏముందనేది గ్రహించగలిగినటువంటి శక్తి ఆయనకుంటే దేవుణ్ణే భూమి మీదకి దింపుతారు కదా. పిచ్చిగా వాళ్ళని నమ్మేసేసి కొంతమంది అయితే బెట్టింగ్లు పెడుతున్నారంట. మరీ ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఇలా నమ్మొద్దు, ఇదంతా మంత్రాలకి చింతకాయలు రాలే టైం కాదు. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందుతున్న రోజుల్లో మూర్ఖంగా ఇలా వల్ల పడద్దు అని చెప్పడానికి నేను ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను.
ఒక విలేజ్ బయట ఒక పెద్ద నిర్మాణం అనమాట. చాలా పెద్ద భవంతి ఉంది. అది ఏంటంటే ఒక ఫ్యాక్టరీ కోసం ఏదో కట్టారంట. అది అట్లే పాడుపడిపోయింది. బ్యాంకు వేలంపాటకు వస్తే ఎవడు కూడా కొనలేదు అక్కడ. మేము అటు పోతా వస్తా ఆ విలేజ్కి వెళ్తా, ఎందుకు ఇంత పెద్ద బిల్డింగు ఏంటి ఇట్లా నిర్మానుష్యంగా ఉంది, ఇది మరీ ఇట్లా వదిలేస్తున్నారు ఏంది అని అంటే, ఆ గ్రామస్తులు చెప్పింది ఏంటంటే, ఆ లోపలికి వెళ్తే మనిషి బయటికి రాడండి, భయంకరమైన దెయ్యాలు ఉన్నాయి, పిశాచులు ఉన్నాయి, కన్యకులు ఉన్నాయి, అసలు మిట్ట మధ్యాహ్నం ఎవరు వెళ్ళరు, రాత్రి అయితే 7:30 8కి ఈ రోడ్డును కూడా ఎవరు నడవరు అని చెప్పారు. ఆశ్చర్యపోయాను నేను. ఆ భవంతి సాయి చూస్తే మటుకు నాకు అట్లాగే కనిపిస్తుంది, అది ఒక దెయ్యాల కొంపలాగా కనిపిస్తుంది బయట నుంచి చూస్తే. సరే, చాలామందిని విచారించాం అక్కడ, ఏంటన్నా పరిస్థితి అంటే వాస్తవమే. మేము ఆ రోడ్లో నిలబడితే 7:30 దాటిన తర్వాత పురుగు కూడా పోవట్లే ఆ ఊరికి. తెల్లారి వాళ్ళు చెప్పిందంతా నిజమే అనిపించింది మాకు. భయపడిపోయి ఉన్నారు గ్రామస్తులు మొత్తం, విపరీతంగా భయపడిపోయి ఉన్నారు. ఆ బిల్డింగ్లో దెయ్యాలు ఉన్నాయి, ఆ బిల్డింగ్లో దెయ్యాలు ఉన్నాయి. సరే, నేను మా స్నేహితుడు కలుసుకొని వాళ్ళు చెప్పింది ఏంటంటే, పౌర్ణమి రోజు అక్కడి నుంచి అరుపులు వస్తాయి, చాలా దెయ్యాలంతా అక్కడికి వచ్చేసి చాలా చాలా కార్యక్రమాలు చేస్తాయి, కాబట్టి అసలు ఎటువంటి పరిస్థితుల్లో ఆ రోజు లోపలికి పోయినోడు అసలు బయటకు వచ్చే సమస్య లేదు అని చెప్పారు. సరే, నేను మా ఫ్రెండ్ ఇంకొక అతను కలుసుకొని కరెక్ట్గా పౌర్ణమి రోజే లోపలికి ఎంటర్ అయ్యాం. అర్ధరాత్రి వాళ్ళు చెప్పిన టైంలోనే కరెక్ట్గా 12:15కు లోపలికి వెళ్ళాం. ఆ వీడియో కూడా రికార్డ్ చేస్తున్నాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి మీరు చూడండి. లోపలికి వెళితే బ్రహ్మాండమైన బిల్డింగ్ అండి. కిటికీలతోటి ధ్వంసం చేసి దొంగతనం చేసి ఎత్తుకొని వెళ్ళిపోయి ఉన్నారు. ఏమీ లేదు లోపల. కాకపోతే కొంచెం భయానకంగా ఉంటుంది. ఎవరైనా సరే లోపలికి పోయినప్పుడు ఆ ఒక గదిలోంచి ఇంకొక గదిలోకి పోతుంటే కొంచెం భయం వేస్తుంది. ప్రాక్టికల్గా ఆలోచించి ఈ శబ్దం ఎందుకు వచ్చి ఉంటుంది, ఈ గాలి శబ్దం ఎందుకు మనకు వచ్చింది, అక్కడ కొన్ని వైబ్రేషన్స్ కూడా మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇవి ఏంటి అనేది కాసేపు ప్రశాంతంగా కూర్చొని ధైర్యంగా ఆలోచిస్తే, ఆ బిల్డింగ్ పక్కన ఒక రైల్వే ట్రాక్ ఉంది. ఆ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత కూడా, అంటే అక్కడి నుంచి ఆ ట్రైన్ వెళ్ళిపోయింది అనుకోండి, ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల వరకు ఆ వైబ్రేషన్స్ ఏదైతే ఉంటాయో అవి ఇక్కడ దాని ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట. అట్లా ఆ విధంగా ఏంది, కంప్లీట్గా అది ఒక దెయ్యాల కొంపగా తయారు చేశారు. మేము ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు లోపలికి వెళ్ళి చూసాం. ఎంత ప్రయత్నించినా ఆడ దెయ్యం కనపడలేదు, ఏమీ కనపడలేదు. ప్రశాంతంగా ఆడ కూర్చున్నాము, కొంత ఏదో తినేదానికి తీసుకుపోయాము, ఆడ కూర్చొని తిన్నాము. రెండోసారి పోయినప్పుడు ఏమీ లేదు. చివరాఖరికి వాస్తవం ఏంటంటే ఇద్దరు పార్ట్నర్లు అనమాట దానికి.
ఒక పార్ట్నర్ ఏం చేసినాడు, ఆ కంపెనీ మీద పెట్టిన పెట్టుబడి అంతా తీసుకొని వేరే దానికి పెట్టుకొని మిస్యూజ్ చేసేసాడు. ఇప్పుడు అది కోర్టుకు వచ్చేసింది. అది ఎవరు వేలం పాట పాడకుండా దాని కాస్ట్ తగ్గిపోతే వీడే పాడుకోవాలనే కుట్ర ద్వారా అక్కడ దెయ్యాలు ఉన్నాయి, అక్కడ భూతాలు ఉన్నాయి, అక్కడ రక్త పిశాచాలు ఉన్నాయని చెప్పేసి ఒక రకమైనటువంటి తప్పుడు ప్రచారాన్ని స్ప్రెడ్ చేశారనమాట. ఇది వాస్తవం జరిగింది అక్కడ. కాబట్టి ఏంటంటే మీరు ఈ బ్లేడు స్వాముల్ని, ఈ చిన్న చితక జ్యోతిష్యుల్ని, చిలక జ్యోతిష్యుని చెప్పుకునే వాళ్ళని వీళ్ళని నమ్మబాకండి. దయచేసి ఎడ్యుకేట్ అవ్వండి. సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంత డెవలప్ అవుతున్నటువంటి ఈ రోజుల్లో కూడా మూఢనమ్మకాలు పెట్టుకొని వాళ్ళని నమ్ముకొని బెట్టింగ్లు పెడుతున్నారంటే ఇది నిజంగా కూడా హాస్యాస్పదం. ఎవరన్నా మీరు ఒకవేళ అట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి నా వీడియో షేర్ చేయండి, వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ అవుతారు. వాళ్ళు ఎక్కడ దెయ్యాన్ని చూపిస్తారో, ఎక్కడ దేవుణ్ణి చూపిస్తారో నేనే ఒంటరిగా వెళ్తాను, చూపించమనండి నాకు. ఇలాంటి ఏం లేవండి. మనిషి కష్టపడాలి, ఫలితం సాధించాలి. అదేవిధంగా ఈ పనికిమాలిన జ్యోతిష్యాల వల్లనో లేకపోతే ఇట్లాంటి పూజల వల్లనో అధికారంలోకి రారు. వాస్తవాలను ఆలోచించుకోండి.